రావణుడిని మన దేశంలో ఎలా గుర్తిస్తారో తెలిసిందే. సీతాదేవిని అపహరించి శ్రీరాముణ్ణి కష్టాలకు గురిచేసిన రాక్షసుడిగానే భావిస్తారు. అందుకే ప్రతి ఏటా దసరా రోజున రావణ దహనం చేసి చెడుపై మంచి గెలిచినట్లుగా ప్రకటిస్తారు. కానీ రావణుడిని దేవుడిగా కొలిచే గ్రామం ఉంది. ఆలయం నిర్మించి నిత్యం పూజలు కూడా చేస్తున్నారు. ఇది తరతరాలుగా సాగుతున్న సాంప్రదాయం అక్కడ. రాజస్థాన్లోని జోధ్పూర్కు 9 కిలోమీటర్ల దూరంలో మండోర్ అనే గ్రామం ఉంది. ఇక్కడే రావణాసురుడి ఆలయం ఉంది. రావణుడి భార్య మండోదరి ఇక్కడే పుట్టిందని స్థానికులు నమ్ముతారు. పూర్వం ఇక్కడ ఒక రాక్షసుడు ఉండేవాడట. అతని కుమార్తె మండోదరి. ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆదుకునేదట. రావణాసురుడు ఒక యజ్ఞం చేయడానికి సిద్ధమయ్యాడు. అప్పుడే రావణాసురుడు ధర్మాత్మురాలైన మండోదరి గురించి విన్నాడట. తాను చేయబోతున్న యజ్ఞం కోసం మండోదరి అవసరం ఏర్పడిందట. దాంతో రావణుడి లంక నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చాడట. ఆమెను పెళ్లి చేసుకుని ఇక్కడి నుంచి తీసుకువెళ్లాడని స్థానికులు చెబుతున్నారు. మండోరు ప్రజలు మాత్రం రావణుడి గొప్పతనాన్ని గుర్తు చేసుకుంటారు. ఆయన శివభక్తిని, శక్తి సామర్థ్యాలను, మేధాశక్తిని ఇక్కడి వారు గౌరవిస్తూ ఉంటారు. అందుకే దసరా రోజున దేశవ్యాప్తంగా రావణాసురుడి బొమ్మలు దహనం చేస్తే ఇక్కడ మాత్రం రావణాసురుడి మృతికి సంతాపం ప్రకటిస్తుంటారు. ఆ రోజున దశకంఠుడి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. మండోర్లోని అమర్నాథ్ ఆలయ ప్రాంగణంలో లంకాధిపతి ఆలయం ఉంది. ఇక్కడ రావణాసురుడిని దేవుడుగానే పూజిస్తారు. ఈ ఆలయానికి సమీపంలోనే మండోదరి విగ్రహం కూడా పూజలు అందుకుంటుంది. ఇతర రాష్ట్రాల నుంచి కూడా రావణ భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు.